మా ఆదిత్య గడైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు, వదిలేస్తే డ్యాన్స్ చేసేలాగా ఉన్నాడు అనమాట. ఎందుకో చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే, సో ఈవినింగ్ అయింది. మేమైతే ఇక్కడ నుంచి నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. సో మేముండే ప్లేస్ నుంచి నిజాముద్దీన్ స్టేషన్ కొంచెం దూరమే, బట్ మనం ఈజీగా వెళ్ళిపోవాలంటే తొందరగా బెస్ట్ వే ఏంటంటే మెట్రో ట్రైన్ పట్టుకొని వెళ్ళిపోవడమే. అందుకని ఈసారి మా వెహికల్ కూడా తీసుకెళ్ళట్లేదు అండ్ క్యాబ్ కూడా బుక్ చేసుకోలేదు. సో మేముండే క్వార్టర్స్కి ఆపోజిట్లో మెయిన్ రోడ్ ఉంటుంది. ఇలా రోడ్ క్రాస్ చేసేసి ఈ రిక్షా ఎక్కి మెట్రో స్టేషన్కి వెళ్తున్నాము. సో మెట్రో స్టేషన్ మేము ఉండే ప్లేస్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా వెళ్తే క్యాబ్లో వెళ్తాము, లేదంటే స్కూటీ వేసుకుని వెళ్ళిపోతాము. సో మెట్రో ట్రైన్ చాలా తక్కువ, ఓన్లీ మేము ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మాత్రమే మెట్రో ట్రైన్లో వస్తాము. ఎందుకంటే జర్నీ చేసి ఉంటాం కాబట్టి ట్రాఫిక్ నుంచి ఇరుక్కోకుండా ఇంటికి వెళ్ళిపోవాలంటే బెస్ట్ ఆప్షన్ అనమాట మెట్రో ట్రైన్. కొంచెం లగేజ్ ఎక్కువ ఉన్నా కానీ ఇదే కంఫర్టబుల్గా అనిపిస్తుంది. సో మాకు వచ్చేసి Delhi Cantt nearest metro station. So ఇక్కడ నుంచి మనము టికెట్ తీసుకోవచ్చు, లేదంటే కార్డ్ రీఛార్జ్ చేసుకుని వెళ్ళొచ్చు. రెగ్యులర్గా వెళ్ళాం కాబట్టి టికెటే తీసేసుకుంటాము. సో టికెట్ మనము లోపలికి వెళ్ళేటప్పుడు కావాలి, డెస్టినేషన్ రీచ్ అయిన తర్వాత స్టేషన్ నుంచి బయటకు వెళ్ళడానికి కూడా మనకి టికెట్ కావాలన్నమాట. సో తీసుకున్న తర్వాత జాగ్రత్తగా పెట్టుకోవాలి, లేకపోతే ఒక్కసారి ట్రావెల్ చేయడానికి రెండుసార్లు టికెట్లు కొనాల్సి వస్తుంది. సో అందుకే టికెట్ మస్ట్ అండ్ షుడ్గా జాగ్రత్తగా బ్యాగ్లో పెట్టుకోవాలి. ఇంకా మెట్రో స్టేషన్కి వచ్చామంటే ముందు ఎవరో ఒకళ్ళం పిల్లలు కంపల్సరీగా డెడికేటెడ్ ఉంటాం అనమాట. ఇంకా వాళ్ళని కదలనికుండా మెదలనికుండా, అసలే మన వాళ్ళు ఒక చోట ఉండరు కాబట్టి సో వాళ్ళని చూసుకోవడమే మా ఫస్ట్ ప్రియారిటీ. నా ఫస్ట్ మెట్రో ట్రైన్ ఎక్స్పీరియన్స్ అయితే నాకు ఢిల్లీలోనే జరిగింది. సో హైదరాబాద్ వెళ్ళినా కూడా ఎప్పుడు నేను హైదరాబాద్లో మెట్రో ఎక్కే ఛాన్స్ రాలేదు. సో ఇక్కడ ఫస్ట్ టైం మెట్రో ఎక్కినప్పుడు భలే ఉందే, ఎప్పుడు టీవీలో చూడడమే కానీ మనం ఎక్కలేదు అనుకున్నాము. అంటే మా నియరెస్ట్ సిటీ అంటే విజయవాడలో ఇప్పటివరకు ఇంకా మెట్రో ట్రైన్ అయితే లాంచ్ చేయలేదు కదా, సో అందుకని నాకు తెలియదు అనమాట. సో ఢిల్లీలో ఫస్ట్ నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఇది. ఎక్కడున్నా మా చిన్నోడు మాత్రం అందరితో ఊసులు చెప్పడం అయితే ఆపడు. సో వాడికి వచ్చిన హిందీలోనే పక్కన ఆవిడతో చాలా కబుర్లు చెప్పేస్తున్నాడు. సో ఆవిడైతే నవ్వుకుంటుంది. సో మెట్రో స్టేషన్లో నేను అక్కడక్కడ షార్ట్స్లో వీడియోస్లో చూసినప్పుడు ఈ మెట్రో గేట్ క్లోజ్ అయ్యేటప్పుడు ఇదిగో చూసారా, అక్కడ ఒక అమ్మాయి ఫోన్ పట్టుకొని చెక్ చేసుకుంటుంది కదా. సో యాక్చువల్గా చాలా వీడియోస్లో చూసాను, అలా గేట్ క్లోజ్ అయ్యేటప్పుడు మనం ఫోన్ యూజ్ చేస్తూ ఉంటే ఆ గేట్ క్లోజ్ అయ్యేటప్పుడు ఆ మూమెంట్లో ఫోన్ లాక్కుని వెళ్ళిపోతారనమాట.
అలా చాలా దొంగతనాలు జరుగుతాయి. వాళ్ళంటే రోజు తిరుగుతారు, ఎక్స్పీరియన్స్ కాబట్టి. సో మనలాంటి వాళ్ళు ఇక్కడ సిటీకి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మెట్రో ట్రైన్స్లో దొంగతనాలు కూడా బాగా చేస్తారు. సో ఇప్పుడు మనము నిజాముద్దీన్ మెట్రో స్టేషన్ దిగేసి అక్కడ నుంచి మెయిన్ స్టేషన్కి వెళ్తున్నాము. సో మనం వచ్చింది నిజాముద్దీన్ కాబట్టి ఇదంతా ఓల్డ్ ఢిల్లీ అన్నమాట. ఇక్కడ అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో ఇక్కడ షాపింగ్కి వచ్చినప్పుడే మా హస్బెండ్ది ఫోన్ కూడా కొట్టేశారు. ఇక్కడ మనం కొంచెం అజాగ్రత్తగా ఉన్నామంటే పాకెట్స్లో ఉన్న పర్సు పోతుంది, ఫోను అన్నీ పోతాయి అన్నమాట. సో ఓల్డ్ ఢిల్లీ కొంచెం చాలా ఢిల్లీలో ఉన్న ఓల్డ్ ఢిల్లీ సిటీ కాకుండా చాలా డేంజరస్. సో ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం కేర్ఫుల్గా ఉండండి. సో అటు ఇటు చూసుకుంటా మనం జేబులు బ్యాగుల మీద కాన్సన్ట్రేషన్ పెట్టకపోతే ఎత్తుకుపోతారు. బ్యాగ్ కూడా ఫ్రంట్ తగిలించుకొని నడవాలి ఇక్కడ. సో మేమైతే నిజాముద్దీన్ స్టేషన్లో 6th platform మీద వెయిట్ చేస్తున్నాము. సో ట్విస్ట్ ఏంటంటే యాక్చువల్లీ ట్రైన్ టైం కంటే ముందే వచ్చేసింది. మా మమ్మీ వాళ్ళు ఎదురు మా కోసం వెయిట్ చేస్తున్నారనమాట. సో ఆదిత్య అయితే వాళ్ళ అమ్మమ్మని చూసి చాలా హ్యాపీ అయిపోయాడు. సో నేను ఇంకా నమ్మలేకపోతున్నా మా మమ్మీ డాడీ నేనున్న ప్లేస్కి వచ్చారంటే. అంటే ఇంకా ఢిల్లీ కాబట్టి ఎంతో ట్రై చేస్తే కానీ ఇక్కడికి రాలేదు. అండ్ రాజస్థాన్ అండ్ జమ్మూ కాశ్మీర్లో ఉన్నప్పుడైతే అది ఇంకా చాలా లాంగ్ అనమాట. ఢిల్లీ వచ్చి మళ్ళీ అక్కడి నుంచి ట్రైన్ మారి రావాలి. సో అప్పుడైతే రావడానికి అసలు కుదరనే లేదు. సో ఇప్పుడు ఇంకా మేము ఆల్మోస్ట్ ఢిల్లీ నుంచి వెళ్ళిపోయే టైంకి అయితే ఇంకా అనుకోకుండా వచ్చారు. అండ్ జమ్మూ అండ్ కాశ్మీర్లో నేను సెకండ్ డెలివరీ మా చిన్నోడు పుట్టినప్పుడు అంటే అమ్మ ఎలాగోలా ఇంకా రావాలి కాబట్టి వచ్చి కొన్ని రోజులు ఉండిందనమాట. అప్పుడు మా నాయనమ్మని మా డాడీయే చూసుకున్నారు దగ్గరుండి. సో అంటే తను మొత్తం అన్ని బెడ్ మీదే అనమాట, ఖచ్చితంగా ఒకళ్ళు హెల్ప్ ఉండాలి పక్కన. సో అమ్మ అన్నీ చూసుకునేది. ఇంకా అప్పుడు తప్పక నా దగ్గరికి వచ్చిందనమాట. ఎక్కడికి వచ్చినా మా అమ్మ బ్యాగ్లో లలిత సహస్రనామాలు, ఈ మాఘ పురాణం బుక్ ఇవి మాత్రం లేకుండా అసలు ఇంట్లో నుంచి కదలదు, ఎప్పుడు బ్యాగ్లోనే ఉంటాయి. మార్నింగ్ ఈవినింగ్ టెంపుల్కి వెళ్తారనమాట, డైలీ కంపల్సరీ పూజ చేస్తారు. ఇంకా ఎక్కడున్నా సరే ట్రైన్ అయినా ఏ ప్లేస్ అయినా మా అమ్మ అవి చదువుకుంటూ ఉంటుంది. సో అవి లేకుండా రారనమాట, అవి కూడా తీసుకొని వచ్చేసింది. అండ్ ఇప్పుడు మేము కుంభమేళా లాస్ట్ 2-3 డేస్ కదా ఇది. సో మొత్తం ఎంత జనాలు ఉన్నారో చూసారా అసలు. మాకు నిజాముద్దీన్ స్టేషన్ నుంచి బయటికి రావడానికి చాలాసేపు పట్టింది. సో అక్కడి నుంచి మళ్ళీ మేము నిజాముద్దీన్ మెట్రో స్టేషన్కి వచ్చి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాము. అంటే మెట్రో ట్రైన్ వెళ్ళడానికి కారణం ఏంటంటే ముందు ట్రాఫిక్లో ఇరుక్కోకుండా వెళ్ళిపోతాము. సో ఇప్పుడు కుంభమేళా లాస్ట్ 2-3 డేస్ కాబట్టి ఢిల్లీలో కూడా బాగా ట్రాఫిక్ ఉంటుంది. వెహికల్స్లో వెళ్ళే వాళ్ళు ఇంకా అలా నార్మల్గానే ఈవినింగ్ 6 తర్వాత ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో మన ట్రాఫిక్లో ఇరుక్కోకుండా తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలంటే మెట్రో ట్రైన్ బెస్ట్ అనమాట. సో సింగిల్ స్టాప్ మాకు నిజాముద్దీన్ నుంచి డైరెక్ట్గా. సో జస్ట్ ఒక అరగంటలోనే ఇంటికి వచ్చేస్తాము. మేము వచ్చి ఫ్రెష్ అప్ అవుతుంటే మా మమ్మీ మాకన్నా ముందు ఫ్రెష్ అప్ అయిపోయి ముందు పూజ చేసుకుంటున్నారు. యాక్చువల్గా 8:30 అలా అయిపోయింది, అయినా సరే పూజ చేసుకోకుండా భోజనం చేయరనమాట ఈవినింగ్ అయినా. సో అమ్మ వస్తూ వస్తూ బోల్డంత లగేజ్ తీసుకొని వచ్చారు. సో ముందు అందులో ఈ లడ్డూలు అయితే ఖాళీ చేసేసారు. కొబ్బరి ఉండలు నేను చేస్తే తినరు, కానీ అమ్మమ్మ చేసుకొస్తే మాత్రం స్పెషల్ అనమాట. మొత్తం ఖాళీ చేసేసారు 5 మినిట్స్లో. ఇంకా నైట్ లేట్ అయిపోయింది కదా, బాగా టైర్డ్ అయిపోయారు అమ్మ డాడీ. సో పడుకున్నారు. ఇంకా మార్నింగ్ లేసాక పనులన్నీ చేసుకొని ఇంకా అమ్మ తెచ్చిన లగేజ్ అంతా సర్దుకుందామని చెప్పేసి తీసుకొచ్చాను. వచ్చే ముందు చెట్టుకి వంకాయలు ఉన్నాయంట ఒక 4, అవి కూడా కోసుకొచ్చింది మా మమ్మీ. ఇంకా చెట్టుకున్న 4-5 నిమ్మకాయలు కూడా, అంటే నిమ్మకాయలు కాపు అయిపోయింది, లేకపోతే ఇంకా తెచ్చేవాళ్ళు. సో మా చెట్టుకి కొబ్బరికాయలు కూడా ఉంటాయి కదా, ఇంకా అది ఎండపెట్టి ఎండు కొబ్బరి తీసుకొచ్చింది యూస్ చేసుకోవడానికి. అవి నానబెట్టుకొని చట్నీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏది వదలకుండా అన్నీ పట్టుకొచ్చారు. సో నెయ్యి అనమాట పిల్లల కోసం. యాక్చువల్గా పెళ్ళైన అమ్మాయి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇల్లు ఎలా ఉంది, అక్కడ ఎలా ఉంటున్నారో ఏంటని ఖచ్చితంగా ప్రతి పేరెంట్స్ వస్తారనమాట. కానీ అలా మా దగ్గరికి రావడానికి మేమేమో ఇంత దూరంలో ఉంటాము. సో మా అమ్మాయినా వచ్చారు, కానీ ఒకసారి మా డాడీ అయితే ఇప్పుడు దాకా రాలేదు అసలు, ఇదే ఫస్ట్ టైం రావడం. సో కంపల్సరీ నేను దోసకాయలు మాత్రం తెమ్మని చెప్పాను, అందుకే మర్చిపోకుండా దోసకాయలు అయితే తీసుకొచ్చారు. వాటితో పాటు గ్రీన్ కలర్ ఈ పచ్చిమిరపకాయలు, ఈ కలర్వి ఇక్కడ దొరకవన్నమాట ఎక్కువగా. సో బాగా డార్క్ గ్రీన్ దొరుకుతాయి. సో మనం మన సైడ్ ఎక్కువ ఈ పచ్చిమిర్చి యూజ్ చేస్తారు, అది ఇక్కడ ఎక్కువ దొరకదు. అది ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి దోసకాయలతో పాటు అవి కూడా తెచ్చేసారు. అలాగే ముఖ్యంగా నేను చెప్పిన ఇంకో ఐటమ్ ఏంటంటే ఉలవచారు, నాకు చాలా ఇష్టం. మన తెలుగు వాళ్ళు కూడా అడిగారు, సో వాళ్ళకి ఒకటి ఇవ్వాలి. ఇంకా వాటితో పాటు ఇదేమో అంటే సమ్మర్ వస్తుంది కాబట్టి కొద్దిగా మిల్లెట్స్ పౌడరు అవన్నీ పట్టించి తీసుకురమ్మన్నాను. సో అవి కూడా తెచ్చారు. ఇదేమో గోంగూర అనమాట. మాకు ఇక్కడ గోంగూర దొరకదు కాబట్టి అక్కడ మనకి మార్కెట్లో దొరికే గోంగూరని నీట్గా ఒలిచేసి దాన్ని ఉడకపెట్టేసి గోంగూర తీసుకొచ్చారనమాట. మనం కర్రీస్లో డైరెక్ట్గా వేసి వండుకోవడమే. సో చాలా రోజులు అయిందని చెప్పేసి తీసుకురమ్మన్నాను. ఇంక ఇదేమో నాటుకోడి పుంజు. సో మా మమ్మీ దగ్గర కొన్ని కోళ్ళు ఉంటాయి, సో అందులో ఒకటి అల్లుడి కోసం కొట్టించి పీసెస్ చేసి తీసుకొచ్చారనమాట. సో వాటితో పాటు కొన్ని మా హస్బెండ్కి ఇష్టమని రొయ్యలు, అలాగే నేను ఎండు రొయ్యలు ఎండు చేపలు తెమ్మన్నా. సో ఈ మధ్య ఎందుకనో నాకు అవి బాగా తినాలనిపిస్తుంది అనమాట. So dry sea food last time నేను వచ్చినప్పుడు తెచ్చుకున్నా, అవి అయిపోయినాయి. సో అందుకనే వస్తున్నారు కదా అనేసి అవి తీసుకురమ్మని చెప్పాను. సో ఇలా ఇంకా కూతురు దగ్గరికి వస్తున్నామంటే ఖచ్చితంగా లగేజ్ ఉంటుంది. అది కాకుండా వాళ్ళు తెచ్చే కాకుండా నేను అడిషనల్గా కొంత లగేజ్ చెప్పాను. సో పాపం అక్కడి నుంచి మోసుకొచ్చారు. అలాగే ఇక్కడ ముద్ద కర్పూరం దొరకదనమాట. సో అందుకని పూజ చేసుకునేటప్పుడు హారతికి ముద్ద కర్పూరం తెప్పించాను. అలాగే ఇంగువ కూడా మనలాంటి ఇంగువ ఇక్కడ దొరకదు. సో ముక్కలు ముక్కలుగా గడ్డలుగా ఉంటుంది, అందుకే అది కూడా తెమ్మన్నా. దాంతోపాటు బెల్లం, చింతపండు కామన్ అనమాట. ఇక్కడ బెల్లం అస్సలు బాగుండదు. సో మనకి ఆంధ్రాలో దొరికేంత మంచి బెల్లము తెలంగాణలో కూడా దొరకదు. తెలంగాణలో కూడా ఇక్కడ నార్త్లో ఏదైతే బెల్లం ఉంటుందో ఉండల్లాగా అదే దొరుకుతుంది. సో అందుకని అక్కడ తెప్పించుకున్నా. దాంతోపాటు కొంచెం పచ్చకర్పూరం అనమాట. స్వీట్స్ చేసినప్పుడు అది వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, అందుకని పచ్చకర్పూరం కూడా తెప్పించాను. సో ఇది నాన్ వెజ్తో కలవకుండా ఉండాలని తీసి పక్కన పెట్టేశాను. మమ్మీ ఏం చేశారంటే కోడిని అక్కడే కొట్టించేసి ఆయిల్ వేసి తీసుకొచ్చారు. సో జర్నీ చేసేటప్పుడు ఇక్కడికి వచ్చేటప్పుడు నిల్వ ఉండాలి కదా, సో పచ్చి తెస్తే నిల్వ ఉండదు, పాడైపోతుంది అని చెప్పేసి. సో వాటితో పాటు కొన్ని రొయ్యలు కూడా ఇంకా అవన్నీ తీసేసి బాక్సెస్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. అసలే నాకు పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం, కానీ ఇన్ని లగేజ్ మీద బరువు ఎక్కువైపోతుంది కదా, తేవద్దని మా మమ్మీతో చెప్పాను. అయినా సరే పాపం మా అమ్మ నా కోసం ములక్కాయ పచ్చడి తీసుకొచ్చారనమాట. ఏ పేరెంట్స్కైనా కూతురు దగ్గరికి వెళ్ళి 4 రోజులు ఉండి వాళ్ళు ఎలా ఉంటున్నారు, ఏంటి, అక్కడ వాతావరణం ఎలా ఉంటుందని ఎవరికైనా చూడాలని ఉంటుంది. బట్ నా పెళ్ళి అయిన తర్వాత నేనేమో ఇంత దూరంలో ఉంటాను, వాళ్ళకేమో రావడానికి అవ్వదు. ఇంకా ఫారెన్ అయినా ఈజీగా వెళ్ళొచ్చేమో, ఎందుకంటే ఒక ప్లాన్ తోటి ముందే డిసైడ్ అయిపోతారు. కానీ ఈ ఇండియాలోనే ఉంటూ పక్క స్టేట్కి రావాలంటే కొంచెం కష్టమే. సో ఫైనలీ నా మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అయిన తర్వాత ప్రాపర్గా నా దగ్గర కొన్ని రోజులు ఉండడానికి అయితే మమ్మీ డాడీ వచ్చారు. సో నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ అయితే కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ రాబోతున్నాయి, అలాగే మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.